హనుమాన్ జంక్షన్లోని ఆదిత్య బధిరుల పాఠశాలలో విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేసిన నూలు నరసింహారావు దంపతులు.
హనుమాన్ జంక్షన్లోని ప్రముఖ వ్యాపారవేత్త, అన్నపూర్ణ ఏజెన్సీస్ అధినేత నూలు నరసింహారావు, ధనలక్ష్మి దంపతులు మంగళవారం హనుమాన్ జంక్షన్లోని ఆదిత్య బధిరుల పాఠశాలలోని విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే పాఠశాలలోని విద్యార్థులందరికీ విందు భోజనం ఏర్పాట్లు చేశారు. తన మనుమరాలు చిరంజీవి ఆద్య సుధీర్, ప్రత్యూష దంపతుల కుమార్తె రెండవ పుట్టినరోజు సందర్భంగా ఆదిత్య పాఠశాలలోని విద్యార్థులకు ఈ ఏర్పాట్లు చేసినట్లు నూలు నరసింహారావు తెలిపారు. ఆదిత్య పాఠశాలలో ఆద్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సుజిని, ఆదిత్య ప్రిన్సిపాల్ ఆకుల వెంకటరమణ, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.